కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి విషయంలో చాలా విషయాలు సాంకేతిక పరమైనటువంటి అంశాలు ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఇందులో జరిగిన అవినీతిని లోతుగా బయటకు తీసేందుకే రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని తేల్చేందుకు సిబిఐకి అప్పగించడం జరిగిందని, సిబిఐ ద్వారానే దోషులకు త్వరగా శిక్ష పడే అవకాశం ఉందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. గురువారం మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రి వాకిటి శ్రీహరి, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డితో కలిసి విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టులో పలు సాంకేతిక అంశాలు ముడిపడి ఉన్నాయని, అంతేకాకుండా అంతర్రాష్ట్ర జలాలకు సంబంధించిన అంశాలు కూడా ముడిపడి ఉన్నాయని, నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అంశాలతో పాటు ప్రాజెక్టు నిర్మాణానికి వివిధ సమస్యల ద్వారా తీసుకొచ్చిన రుణాలకు అధిక వడ్డీలు కూడా చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి వీటన్నింటినీ క్షుణ్ణంగా బయటకు తీసేందుకే సిబిఐకి ఈ అంశాన్ని అప్పగించడం జరిగిందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ డెసిషన్ తీసుకొని ఘోష్ కమిటీ రిపోర్టును అసెంబ్లీలో చర్చకు పెట్టింది. ఇక్కడ టెక్నికల్ అంశం ఏంటంటే, ఘోష్ కమిటీ నివేదిక చూసిన తర్వాత ఏ రకంగా తప్పు జరిగింది ఆ కమిటీ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఉంది. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళను శిక్షించాలి. శిక్షించే అధికారం పోలీస్ వ్యవస్థకు ఉంటుంది, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్కి ఉంటుంది. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో రాష్ట్ర పోలీస్ ఉంటుంది. స్టేట్ పోలీస్ యొక్క జ్యూరిస్డిక్షను ఈ రాష్ట్రంలో జరుగుతున్న వ్యవహారాలు, ఈ రాష్ట్రంలో ఉన్న కార్యాలయాల మీద ఉంటుంది. టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్, స్టేట్ పోలీస్ది ఒక టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ స్టేట్కు పరిమితం అవుతుంది. కానీ ఇక్కడ ఘోష్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో అంతర్రాష్ట్ర నదీ జలాలకు సంబంధించిన విషయం ఉంది. తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు మేడిగడ్డకు షిఫ్ట్ కావడానికి సిడబ్ల్యూసి ఇచ్చిన లేఖల ఆధారం, అలాగే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు, ఇవన్నిటి మీద కూడా దృష్టి పెట్టి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ దోషులకు శిక్ష పడాలంటే ఫర్దర్ దర్యాప్తు చేయాల్సి వస్తుంది. ఢిల్లీ కేంద్రంగా ఉండే సంస్థల నుంచి డాక్యుమెంట్స్ రావాలి అంటే రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న పోలీసులు కానీ మిగతా ఏజెన్సీలు కానీ ప్రయత్నం చేస్తే రావు.
అదే సిబిఐ జ్యూరిస్డిక్షన్లో మొత్తం దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఉంటాయి. మహారాష్ట్రకు సంబంధించిన అంశాలు కూడా సిబిఐ తీసుకోవచ్చు, వాళ్ళ జ్యూరిస్డిక్షన్లో ఉంటుంది. ఢిల్లీలో ఉన్న కేంద్ర కార్యాలయం ఎన్డీఎస్సీ దగ్గర ఉన్న పత్రాలను కూడా తీసుకోవచ్చు. సిడబ్ల్యూసి ఇచ్చిన నివేదికలను తీసుకోవచ్చు. అలాగే ఎన్నో ఏజెన్సీలు ఫండింగ్ చేసినాయి కాళేశ్వరం ప్రాజెక్ట్కి. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఫండింగ్ చేసింది, అలాగే బ్యాంకులు ఫండింగ్ చేసినాయి. దాంట్లో కూడా అవినీతి కనబడతా ఉంది. సాధారణంగా పెద్ద ప్రాజెక్టులకు 7 నుంచి 8% ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఇక్కడ 10.5% కూడా ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు.
ఎక్కువ అదే.
మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అధిక వడ్డీకి తీసుకొచ్చిండ్రు కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి, బ్యాంకుల నుంచి. మరి వాటిని ఎంక్వైరీ చేయాలంటే జ్యూరిస్డిక్షన్ రాష్ట్ర పోలీసుకు ఉండదు. అందుకే ఇవన్నీ ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ సిబిఐకి అయితేనే లోతుగా వెళ్ళి పరిశీలన చేస్తారు. సత్వర ఎంక్వైరీకి సిబిఐ కరెక్టు అని చెప్పి టెక్నికల్ అంశాలతో కూడినటువంటిది కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఒక లెటర్ రాస్తే సంవత్సరాలు సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి మనకు రిప్లై రాదు. మరి అటువంటి అప్పుడు తొందరగా మనం దోషులను నిర్ధారించడానికి లేదా ఏ సెక్షన్స్ మీద కేసు పెట్టి వాళ్ళకి శిక్షించడానికి ఆస్కారం ఉండదు. కాబట్టే ఇంత పెద్ద స్కామ్ జరిగింది, దీన్ని లాజికల్ ఎండ్కు తీసుకుపోవాలి, అది కూడా తొందరగా శిక్ష పడాలి దోషులకు అని చెప్పి సిబిఐ ఎంక్వైరీ ఆర్డర్ చేసింది. ఇందులో బీజేపీ పార్టీ నాయకులు ఆక్షేపించడానికి ఏమీ లేదు. వాళ్ళ కోరిన కోరిక కూడా ఇదే. గతంలో నేను ఇప్పుడు చెప్పిన లాజిక్కే వాళ్ళ నాయకులు చెప్పిండ్రు. కేంద్ర సంస్థలు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి సిబిఐకి ఇవ్వాలి అని చెప్పిండ్రు కొంతమంది. దాన్ని అనుసరించే ఈరోజు ఉన్న నిజాలను గ్రహించి సిబిఐకి అప్పచెప్పడం జరిగింది.